ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 17 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 22వ కీర్తన 16వ వచనం. వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. వ్యాఖ్యాన అంశం పొడువబడిన పరమ పురుషుడు రెండవ భాగం. వ్యాఖ్యాన అంశం పొడవబడిన పరమ పురుషుడు రెండవ భాగం. వ్యాఖ్యానం: ఆయన ఒలీవల పర్వతమున నిలిచినప్పుడు తన తండ్రి యొద్దకును తండ్రి ఇంటికిని తిరిగి వెళ్ళటానికి ముందుగా ఆయన చేతులెత్తి వారిని ఆశీర్వదించాడు. ఆ దృశ్యానికి సాక్షులైన వారు ఆయన చేతులలోని మేకులు గుర్తులు చూచారు. ఇప్పుడు ఆయన పరలోకంలో తన తండ్రి యొక్క కుడిపార్శ్వాన సింహాసనమునందు ఆసీనుడై ఉన్నాడు. అక్కడ కూడా ఆయన చేతులలో మేకుల గుర్తులు కనబడుతున్నాయి. సమాప్తమైనది అని ఆయన చెప్పినట్టుగానే ఆయనకివ్వబడిన పని సంపూర్ణంగా చేసి ముగించాడు అనడానికి ఆ గుర్తులు నిరంతరం సాక్ష్యాలుగా ఉన్నాయి. దివ్యమైన దినం, ధన్యకరమైన దినం, అదెంత మహిమకరమైన దినం. ఆయన అమూల్యమైన రక్తం వల్ల విమోచింపబడిన వారందరూ ఆయనను ముఖాముఖిగా చూడ్డానికి ఆయన సింహాసనం చుట్టూ కూడుకోను దినం. ఆహా, ఆ దినం ఎంత ఆనందదాయక దినం. ఆ దృశ్యాన్ని గూర్చిన వివరం ప్రకటన గ్రంథం 4, 5 అధ్యాయాల్లో ఉంది. ఆయన ఆ గ్రంథాన్ని తీసుకోవటానికి ముందుగా ఆయన మాత్రమే ఆయన గ్రంథాన్ని విప్పటానికి పాత్రుడు అని తెలుపబడింది. యోహాను ఇలా చెప్తున్నాడు: సింహాసనమునకు ఆ నాలుగు జీవులకును పెద్దలకు మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచియుండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు 7 కొమ్ములను 7 కన్నులను ఉండెను. ఆ కన్నులు భూమి అంతటికీ పంపబడుతున్న దేవుని 7 ఆత్మలు. అప్పుడు మనమాయనను తన సంపూర్ణ మహిమలో చూస్తాం. పొడువబడిన ఆయన చేతులను, ఆయన పాదాలను, ఆయన ప్రక్కను కన్నులారా చూస్తాం. ఆయన తన శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు వారు ఎలా చూచారో అలాగే మనం చూస్తాం. అటు తర్వాత ఎంత ఆశ్చర్యకరమైన ఆరాధన! నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశంలోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను విమోచించి మా దేవునికి రాజ్యముగాను యాజకులుగాను చేసేదివి గనుక వారు భూలోకమందు ఏలుదురు అని క్రొత్త పాట పాడుదురు.
ప్రకటన గ్రంథం 5వ అధ్యాయం 9-10 వచనాలు. ఆ ఆరాధన గొర్రెపిల్ల యొక్క మహిమగల దర్శన ఫలితం. మహిమ దర్శన ఫలితం. మన పాపముల నిమిత్తమై సిలువ వేయబడినవాడు, పొడవబడినవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయనే వధింపబడిన దేవుని గొర్రెపిల్ల. మహిమపరచబడి ఉన్న ప్రభువు దేహంలో మేకుల గుర్తులు, బల్లెపు పోటు కనబడటానికి కారణం మరొకటి ఉంది. అదేమంటే తన ప్రజలైన ఇశ్రాయేలీయుల కొరకు అవి ఉన్నాయి. పొడవబడిన ఆయనను ఇశ్రాయేలీయులు చూడాలి. ఆ గుర్తులు వారు గమనించాలి. మన జనమంతయు నశింపకుండునట్లుగా ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు అని యోహాను సువార్త 11:50లో చదువుతాం. యేసు ఆ జనం కొరకు, ఆ జనం కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలు ఏకంగా సమకూర్చబట్టానికి చావనయ్యున్నాడని ప్రవచించాడు. ఇశ్రాయేలీయులంతా ఆయన ద్వారా, ఆయన కృప వలన ఆ దినాన రక్షింపబడాలి. ఆయనే వారి రక్షకుడని, వారి రాజు అని వారు గుర్తించాలి. యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించి వారికి వాగ్దానం చేయబడిన మహిమను అనుగ్రహించేవాడు ఆయనే అని, సిలువ వేయబడటానికి అన్యులకు వారు అప్పగించిన ఆయనే తమ రక్షకుడని గుర్తించగలిగేలా అమూల్యమైన నిజ నిరూపణ ఆయన దేహంలో ఆ గుర్తులుండాలి. అయితే ఆయన గూర్చి మీ ఆలోచన ఏమిటి? ఆయన మీ కొరకు పొడవుపడ్డాడు, మీ కొరకు శ్రమపడ్డాడు, చనిపోయి సమాధి చేయబడ్డాడు. ఆయన మృతులో నుండి లేచి ఉన్నాడు, సజీవుడై ఉన్నాడు. ఆయన మిమ్మల్ని రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు, మిమ్మల్ని రక్షింపగోరుతూ ఉన్నాడు. అయితే మీ సమ్మతి లేకుండా ఆయన ఏమీ చేయడు. మీరు సమ్మతించి ఆయనను మీ రక్షకునిగా నమ్ముకొని ధన్యులగునట్లు దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రక్షకునిగా నమ్ముకొని ఆయనను నేటి దినం ఆరాధించు వారందరినీ సిద్ధపరిచి ఆశీర్వదించునుగాక. సహోదరుడు ఎం డేవిడ్సన్. శుభములతో వందనాలు.